హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈ వేసవిలో కీరాదోస తినండి, ఆరోగ్యంగా అందంగా ఉండండి అనే సారాంశం మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు చూద్దాం. మార్చి నెల రానే వచ్చింది. ఇప్పటికే ఎండలు మండుతున్నాయి. ఈ ఎండాకాలంలో ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎండాకాలంలో శరీరానికి చలవ చేసే ఆహారాన్ని తినడం ఎంతో మంచిది. ముఖ్యంగా సమ్మర్ సీజన్లో మనకు వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలను ఎక్కువగా తినడం వల్ల మంచి ఆరోగ్యం ప్రయోజనాలు. అటువంటి వాటిలో కీరాదోస ఒకటి. కీరాదోసతో బోలెడు లాభాలు. వేసవి కాలంలో కీరా దోసకాయలు తీసుకోవడం వల్ల బోలెడు లాభాలు కలుగుతాయి. కీరాదోసలో తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది. ఇది వేసవిలో శరీరాన్ని చల్లబరచడానికి, డిహైడ్రేషన్ సమస్య నుంచి కాపాడటానికి ఎంతగానో దోహదం చేస్తుంది. కీరాదోసలో ఎక్కువగా నీరు ఉండటం వల్ల ఇది మనకు ఎంతో ఆరోగ్య ప్రయోజనాలను చేకూరుస్తుంది. వేసవి కాలంలో కీరాదోసను తీసుకోవడం వల్ల వడదెబ్బ బారిన పడకుండా ఉంటారు. కీరాదోస ఎక్కువగా ఎండాకాలంలోనే దొరుకుతుంది. కీరాదోస ఇచ్చే ఆరోగ్యం అంతా ఇంత కాదు. తీవ్రమైన ఎండ పరిస్థితుల్లోనూ కీరాదోస శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. వేసవి కాలంలో కళ్ళు మండటం లేదా అలసిపోయినట్లు అనిపిస్తే కీరాదోసకాయ ముక్కను పది నుంచి పదిహేను నిమిషాల పాటు కళ్ళపై ఉంచడం వల్ల ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ కాలంలో ఎక్కువగా సెల్ ఫోన్లు కూడా చూస్తున్నారు కాబట్టి వారికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కీరాదోసను ప్రతినిత్యం తీసుకోవడం వల్ల జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. ఇది మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. మరియు డయాబెటీస్, హై బీపీకి కీరాదోస బెస్ట్. కీరాదోస రసాన్ని వాడటం వల్ల చర్మం యవ్వనంగా మృదువుగా ఉంటుంది. కీరాదోస రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం రక్తపోటును తగ్గించడానికి ఎంతగానో దోహదం చేస్తాయి. కీరాదోస కిడ్నీని శుభ్రపరచడంలో, టాక్సిన్లను బయటకు పంపించడంలోనూ బాగా ఉపయోగపడుతుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మన కంటి ఆరోగ్యానికి దోహదం చేస్తుంది.
పునరుత్పత్తికి సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కీరాదోసలో ఎన్నో విలువైన పోషకాలు, ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల కాంచి పెద్దవారి దాకా బరువుతో సమస్య బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ బరువు తగ్గడానికి కీరాదోస కీరాదోసను ప్రతినిత్యం తినడం వల్ల బరువు కూడా తగ్గుతారు. కీరాదోస కీరాదోసలో విటమిన్ కే రక్తం గడ్డకట్టడానికి సహాయపడుతుంది. కీరాదోసకాయను గుజ్జుగా గ్రైండ్ చేసి దాని రసాన్ని తీసి నిమ్మరసం, తేనె కలిపి తీసుకుంటే మూత్రం సాఫీగా వస్తుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే కీరాదోసను ఈ సమ్మర్ సీజన్లో అసలే మర్చిపోవద్దు. ప్రతినిత్యం తప్పనిసరిగా ఒక కీరా దోసకాయని తినటం వల్ల మన శరీరంలో కలిగే ప్రయోజనాలు ఎన్నున్నాయో చూసారా? ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా యూట్యూబ్ ఛానల్ ఉదయ వ్లాగ్స్ని తప్పకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ అని కామెంట్ చేయండి.